కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన రైతు వ్యతిరేక, కార్మిక వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు జరుగుతున్న భారత్ బంద్లో భాగంగా నర్సంపేటలో అఖిలపక్ష పార్టీలు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో సంపూర్ణంగా బంద్ నిర్వహించడం జరిగింది. కార్మికులు తాము పనిచేసే ఇండస్ట్రీస్లో పనులను నిలిపివేసి బంద్ నిర్వహించడం జరిగింది. ఈ బంద్లో సిపిఐ ఎంఎల్, ఏఐఎఫ్టియు న్యూ తెలంగాణ రైతు కూలీ సంఘం కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. అలాగే బంద్లో పాల్గొన్న ఏఐఎఫ్టియు న్యూ రాష్ట్ర అధ్యక్షుడు కామ్రేడ్ మాడెం మల్లేశం మరియు యువజన కార్మిక సంఘాల నాయకులు రొట్టె శ్రీనివాస్, గడ్డం శ్రీనివాస్, పసునూరి శ్రీనివాస్, రమేష్, దేవన్న, రాజేందర్, సదర్లాల్, పూల్ సింగ్ తదితరులు పాల్గొన్నారు. అలాగే దుగ్గొండి మండలం తిగ్గంపేట గిర్నిబావి సెంటర్లో బంద్ మన సంఘ నాయకులు, ప్రజా సంఘ నాయకులు పాల్గొని విజయవంతం చేయడం జరిగింది.
కేసీఆర్ బస్సులు బస్సులు నడిపిస్తున్నాడు, ఎక్కడ లేదు. ఆంధ్రప్రదేశ్ లో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా మద్దతు ఇస్తుంది బంధువు రైతాంగ సమస్యల మీద. ఈ రైతాంగ సమస్యల మీద కేసీఆర్ ప్రభుత్వం ఇంత దుర్మార్గంగా ఉంటుంది కాబట్టి మీరు సహకరించాలి సార్, మీరు సహకరించాలి సార్, కొద్దిసేపు సహకరించండి మాకు. ఇప్పుడే కాదు సార్, ఒక ఐదు పది నిమిషాలు మాకు కొద్దిసేపు సహకరించండి సార్, కొద్దిసేపు కొద్దిసేపు సమ్మన్ అనేది జరగాలి, సహకరించాలి. ఓకే సార్, కొద్దిసేపు బంధువు సహకరించండి, సహకరించాలి. ఓకే సార్, ఓకే సార్, కొద్దిసేపు ఆపండి సార్, కొద్దిసేపు సహకరించండి సార్, కొద్దిసేపు సహకరించండి సార్. నాకు ఖాళీ బస్సులు పంపిస్తాను ఎందుకు సార్? ఓ ఇక్కడి నుంచి నష్టం వస్తుంది, ఇలా కావాలని కదా సార్, బస్సులలో ఐడెంటిఫై మొత్తం మీద సార్. కొద్దిసేపు సార్, మేము వేస్తాం, కొద్దిసేపు కొద్దిసేపు సహకరించండి, కొద్దిసేపు సార్. ఓకే సార్, ఓకే సార్, కొద్దిసేపు సార్, కొద్దిసేపు సార్, కొద్దిసేపు సహకరించండి. ఎక్కడ సార్? ఇప్పుడే సార్, మేము వచ్చింది ఇప్పుడే సార్, కొద్దిసేపు సహకరించండి. ఓకే సార్, కొద్దిసేపు కొద్దిసేపు సార్, నేను పొద్దున్న నుంచి కూడా బస్సులు ఆపలేదు. ఓకే సార్, ఓకే సార్, మేము కూడా మేము కూడా కాదంటలేము, మీ మాట కాదనలేము. కాకపోతే కొద్దిసేపు సహకరించండి, కొద్దిసేపు సార్. అనవసరంగా సార్, మా నినాదాలు, మా వాయిస్ అన్ని వినిపించుకొని చేయండి సార్, మా వాయిస్ వినిపించుకోండి సార్, మా వాయిస్ వినిపించుకొని అండి.
ఓకే సార్, మాకు ఒక పది నిమిషాలు టైం ఇవ్వండి సార్. మాకు ఒక పది నిమిషాలు సార్, మా వాయిస్ వినిపించుకోవడానికి సార్. పది నిమిషాలు సార్. ఏమున్నా సార్ కదా సార్, బంద్ అంటే బస్సులను నిలిపేసి గవర్నమెంట్ కూడా చెప్తుంది. ఐదు నిమిషాలు సార్, ఐదు నిమిషాలు సార్, రిక్వెస్ట్ సార్, తప్పనిసరి సార్. సార్, వింటాం సార్, వినకపోవడం సార్, వింటాం సార్. సార్, మీరు మీరు మరి ఇంత ఘోరం చేస్తే ఎలా సార్? మీరు అట్లా చేయొద్దు సార్. నశించాలే ప్రభుత్వం మొండి వైఖరి, నశించాలే ప్రభుత్వం మొండి వైఖరి, నశించాలే ప్రభుత్వం మొండి వైఖరి. ఖండించండి అక్రమ అరెస్టులను, ఖండించండి అక్రమ అరెస్టులను, ఖండించండి అక్రమ అరెస్టులను, ఖండించండి అక్రమ అరెస్టులను.
పోరాడదాం కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన మూడు రైతు వ్యతిరేక నల్ల చట్టాలు రద్దు వరకు. పోరాడదాం కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన మూడు రైతు వ్యతిరేక నల్ల చట్టాలు రద్దు వరకు. తగ్గి తగ్గి తగ్గించాలా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన రైతు వ్యతిరేక విధానాలను? వ్యతిరేకిద్దాం కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కార్మిక రైతు వ్యతిరేక విధానాలను. వ్యతిరేకించండి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన రైతు వ్యతిరేక కార్మిక.